ఈరోజు బోర్గం గ్రామంలో అఖిల భారత ఐక్య రైతు రైతు సంఘం తరఫున పోస్టర్ల ఆవిష్కరణ జ- చేయటం జరిగింది. కేంద్రంలో మన మోడీ సర్కారు రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చి ఆ మూడు నల్ల చట్టాలను వెనుక తీసుకోవాలని అనేక ఉద్యమాలు జరుగుతున్నా మన ఈ రోజుకు ఇరవై ఇరవై ఒక్క రోజు నుంచి అక్కడ ఒక రైతు ఆ అమరణ నిరాహార చేస్తున్నాడు. తను తన ఆరోగ్యం క్షీణించింది. ఆ తనకు అంటే రైతు సంఘాలను అందరినీ పిలిచి అక్కడ సమావేశం ఏర్పాటు చేసి ఏదైతే రైతు సంఘాలకు సంబంధించిన డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ పరిష్కారం చేయాలన్నది అఖిల భారత ఐక్య రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ నాలుగు సంఘాలు కలిసి ఏదైతే అఖిల భారత ఐక్య ఆ, రైతు సంఘం ఏర్పడ్డాయో ఇది డిమాండ్ డేగా ఆ, ప్రతి జిల్లాలో రాష్ట్ర దేశవ్యాప్తంగా తొమ్మిది తారీఖు నాడు డిమాండ్ డేగా, ఎందుకంటే రైతులకు ఉన్న సమస్యలు కానీ వ్యవసాయ కార్మికులకు ఉన్న సమస్యలు కానీ ఈ సమస్యలు తీసుకొని డిమాండ్ డే డేగా కలెక్టర్ ఆఫీసుల ముంగడ ధర్నా చేయాలని పిలుపునిచ్చింది. ఆ ఆ పిలుపులో భాగంగా ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరుగుతున్నది. అట్లాగే వ్యవసాయ కార్మికులకు పన్నెండు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని, ఇండ్లు లేని పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని, ఖాళీ స్థలం ఉన్న వాళ్లకు ఐదు లక్షల రూపాయల లోన్ ఇవ్వాలని, చాలామందికి ఇప్పటికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ కాలేదు, ఆ తక్షణం రుణమాఫీ చేయాలని అనేక సమస్యలపైన డిమా ఈ డిమాండ్లపైన జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా ఉన్నది. ఈ ధర్నాకు వ్యవసాయ కార్మికులు, రైతులు అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయాలనేది అఖిల భారత ఐక్య రైతు సంఘం నుంచి కోరుతున్నాం.